నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జాతీయ రైతు దినోత్సవాన్ని గత కొన్ని సంవత్సరాలుగా మన భారతదేశంలో జరుపుకుంటా ఉన్నాము. భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రి అయినటువంటి చరణ్ సింగ్ దినోత్సవ జన్మదినోత్సవానికి గుర్తింపుగా ఈరోజు దేశవ్యాప్తంగా రైతు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా మనము మన గుత్తి మండలంలో ఈరోజు ఈ రైతు దినోత్సవాన్ని రైతుల సమక్షంలో లేదంటే రైతు నాయకుల సమక్షంలో మనం జరుపుతూ ఉన్నాము. దీనికి ప్రధానంగా మనం అడుగుతా ఉండేది ఏమంటే రైతుల్ని ఆదుకోవాలి, లేదంటే వాళ్ళ గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, రైతులకు సంబంధించిన సబ్సిడీలు కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, ఇన్సూరెన్స్లు కానీ ఇవ్వాలని చెప్పి ప్రతి సంవత్సరము మేము కోరుతా ఉన్నాము. ఎప్పట్లాగానే అనంతపురం జిల్లా ఈ సంవత్సరం కూడా అత్యధిక అత్యల్ప వర్షపాతాలు నమోదవుతూ ఉన్నాయి. ఇప్పటికే కరువు మండలాలుగా ప్రకటించాలని చెప్పి అన్ని పార్టీలు అడుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మన జిల్లాలో కేవలం ఏడు మండలాల్ని మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించారు. అన్ని మండలాల్ని కరువు మండలాలుగా ప్రకటిస్తే రైతులకు ఇచ్చే ఇన్సూరెన్స్లు కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా ఇచ్చేకి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము ఈ రైతు దినోత్సవం సందర్భంగా మనవి చేస్తున్నది ఏమంటే అందరికీ ఇన్సూరెన్సులు ప్రభుత్వమే చెల్లించి వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో ఇన్సూరెన్సులు ఇచ్చి ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చి ఇస్తామన్నటువంటి రైతు భరోసాలు అందరికీ రైతులకు అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. దీంతో పాటు మీరు ఇచ్చినటువంటి హామీలతో పాటు ఇంకా రైతులకు అదనంగా ఎకరాకు ఒక ముప్పై వేల రూపాయల నష్టపరిహారాన్ని కూడా ఇస్తే రైతులకు చేదోడుగా ఉంటుంది. ఎందుకంటే వ్యవసాయం చేసే వాళ్ళు పూర్తి స్థాయిలో కనుమరుగవుతూ ఉన్నారు. క్రమంగా పల్లెల్ని గమనిస్తే అందరూ ఏదో ఒక పని చేస్తా బతుకుతున్నారు తప్పితే వ్యవసాయాన్ని మరుగున పడిపోతా ఉంది. ఇప్పుడున్న జనరేషన్స్లో అందరూ చదువుకొని ఉద్యోగాలు వెంట పోతున్నారు తప్పితే రైతులు పండించే చివరి దశకు చేరుకుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రైతులు మాత్రమే భవిష్యత్తులో ఉంటారో లేదంటే వారి పిల్లలు మాలాంటి వాళ్ళందరము వ్యవసాయం అంటే పూర్తి స్థాయిలో పక్కకు పెట్టి వేరే వేరే వృత్తులు ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ప్రభుత్వమే దగ్గరుండి రైతులందరికీ పింఛన్లు ఇచ్చి లేదంటే ఏదో ఒక ప్రోత్సాహకాలు పంచి పంటలు గిట్టుబాటు ధరలు ఇచ్చి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఈరోజు ప్రభుత్వాల పైన ఉన్నవి. గత ప్రభుత్వంలో కావచ్చు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చాడు. ఆ ఉచిత విద్యుత్ ఇప్పటికి దాదాపు చాలా రాష్ట్రాలు దాన్ని అనుసరించి ఉచిత విద్యుత్ రైతులకు ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది. దాంతోపాటు అప్పటికే రైతు రుణమాఫీ ఇచ్చారు. మన నిన్న కాక మన తెలంగాణలో కూడా అదే పద్ధతిలో రైతు రుణమాఫీ కొనసాగుతా ఉంది. కాబట్టి రైతులకి ఏ ప్రభుత్వాలు ఎవరు మంచి చేసినా వాళ్ళందరినీ మేము గుర్తుపెట్టుకున్నాం. కాబట్టి రైతుల కోసము మరిన్ని కార్యక్రమాలు అందరూ చేయాల్సిన అవసరము, బాధ్యత మన మీద ఉందని చెప్పి ఈ రైతు దినోత్సవం సందర్భంగా మేమందరము కోరుకుంటా ఉన్నాము.